రానున్న ఎన్నికల్లో మాజీ మంత్రి, సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భారీ విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ సోమిరెడ్డి కుటుంబ సభ్యులందరూ రంగంలోకి దిగారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం ఇసుకపాలెం గ్రామంలో సర్పంచ్ ఇంగిలేల చైతన్య ఆధ్వర్యంలో వారి ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నిజాయితీపరుడైన నా తమ్ముడు సోమిరెడ్డిని ప్రజలందరూ ఆశీర్వదించాలని సోమిరెడ్డి అక్క కోరింది. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా సోమిరెడ్డిని, ఎంపీగా వరప్రసాదరావులను అఖండ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంయుక్తారెడ్డి, చంద్రారెడ్డి, తేజారెడ్డి, దీప్తిరెడ్డి, కోడూరు మైథిలిరెడ్డి, ఆనం రాజమ్మ, ఇంగిలేల నిర్మలమ్మ, ఇంగిలేల విశ్వేశ్వర్, పాముల శాంతివర్ధన్, ఇంగిలేల నారాయణ, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇసుకపాలెం గ్రామానికి వచ్చామండి. గ్రామ పెద్దలందరికీ నమస్కారం. చంద్రమోహన్ రెడ్డి నిజాయితీ గల వ్యక్తి. ఇన్నిసార్లు మినిస్టర్గా చేసినా ఏ రోజు ఒక్క రూపాయి ఆయన సంపాదించలేదు. ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని హైదరాబాద్లో కనీసం ఇల్లు కూడా నాయన కట్టించిన ఇల్లు తప్ప ఒక ఇల్లు కూడా కట్టుకోలేదు ఆయన. నిజాయితీ తప్పకుండా ఓటేసి ఆయన్ని గెలిపించండి. ఇంకా
ఇసుకపాలెం గ్రామ పంచాయతీ సభ్యులకి, ఓటర్లకి, మహాశయులకి అందరికీ నా నమస్కారం. నేను చెప్పేది ఏంటంటే, చంద్రమోహన్ రెడ్డి గారి వినాదం సర్వేపల్లికే నా జీవితం, సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికే అంకితం అన్న విధానంతో ఈ ఐదోసారి ఓట్లకు వచ్చాడు. పక్కా మెజార్టీ, బంపర్ మెజార్టీతో గెలుస్తాడని మా మస్తాన్ స్వామి దేవల్ల గెలుస్తాడు తప్పకుండా ఆశిస్తున్నాము. మా పిల్లలు, మా పెద్దలు, మేము మొత్తం ఇసుకపాలెం మొత్తం సైకిల్ గుర్తుకే ఓటేస్తామని మేము ప్రామిస్ చేస్తున్నాము.
గ్రామం అంటేనే మా చిన్నప్పటి నుంచి ఇసుకపాలెం అంటేనే మాకు అంత ప్రేమ. ఆ ప్రేమని కాపాడుతున్నారు. ఇప్పుడు చూపించారు నాకు. అంత అంత మెజార్టీ తెస్తారని నా ఆశ. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జిందాబాద్.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.